ఏంటి? యేసు ప్రభు చేసిన ప్రతి ప్రార్థనకి దేవుడు ఎందుకు అలాగ జవాబునిచ్చాడు అని అంటే, ఎందుకు జవాబునిచ్చాడు అని అంటే ప్రకటన గ్రంథంలో ఉంటది. ఎందుకంటే యేసు ప్రభు భయభక్తులు కలిగి జీవించాడు కాబట్టి పిలుస్తే పలికేవాడంట దేవుడు. ఏంటది? పిలుస్తే పలికేవాడు. ఈరోజు మన జీవితంలో నాకు జవాబు రావట్లేదు, లేదు, మీరు దగ్గరగా జీవించినట్లయితే, భయభక్తులతోటి దేవుని యందు రెవరెన్స్ తోటి జీవించినట్లయితే పిలిస్తే పలుకుతాడండి దేవుడు. నా ఇష్టము కాదు, నా ఇష్టమంతా అనగదొరుకుతున్నానయ్యా, నా ఇష్టం కాదు, నీ ఇష్టమే జరిగించు అని బ్రతుకున్నప్పుడు మీరు ఏదైనా అడగండి, అధికారము దేవుడు మీకు ఇస్తాడు. చూడండి, నిజంగా all believers should walk in authority. అధికారంతో నడవాలి. ఏంటి అధికారము? యెహోవా నా దేవుడు, యేసయ్య నా కొరకు మరణించాడు, నాకు అధికారం ఇచ్చాడు, ఆయన రక్తం బట్టి నాకు అధికారం ఇచ్చాడు, ఆయన యాగను బట్టి నాకు వారసత్వం వచ్చింది, ఇది నా అథారిటీ, ఇది నా అధికారం అని మీరు నడుస్తున్నట్లయితే, మీరు జీవిస్తున్నట్లయితే ఈ దురాత్మలు మిమ్మల్ని ఎంత పోరాడినా అవి జయము పొందలేవు. అవి ఎంత పోరాడినా ఒకవేళ మీకు కొన్ని కొన్ని రోజులు బాధ ఉండొచ్చు, కొన్ని రోజులు కష్టంగా ఉండొచ్చు, కానీ గెలుపు ఎవరిది? మరలా మనదే. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, మనం అధికారంతో జీవిస్తాం కాబట్టి. కానీ అంతకంతకు పరిశుద్ధాత్మ ప్రేరేపణ అణిచేవారుగా, అనగదొరికేవారుగా, ఎంత ప్రేరేపించినా నువ్వు ఆగు, నేను ఇది చూడని, నువ్వు ఆగు, నేను ఇది మాట్లాడని, నువ్వు ఆగు, నేను ఈ కార్యక్రమం చేయని అని మీరు అంటున్నారా? అప్పుడు అధికారము అంటే you cannot fight in authority because you yourself are weak in the spirit. ఆత్మలో బలహీనులుగా ఉన్నారు కాబట్టి మీరు పోరాడలేరండి. ఈరోజు మన జీవితంలో ఎందుకు ఈ అధికారం, ఎందుకు ఈ శక్తి లేకుండా పోయిందంటే అక్కర్లేని దృశ్యాలు, అక్కర్లేని కార్యాలు, అక్కర్లేని మాటలు, అక్కర్లేని స్నేహితులు, రిలేషన్షిప్స్ ఇవన్నీ పెట్టుకొని నా దేవా నా జీవితంలో ఫలితం లేదే, నా దేవా నా జీవితంలో ఎటువంటి జయము లేదే, ఎటువంటి ఎదుగుదల లేదే అంటే అవ్వదండి.